అందరికీ నమస్కారాలు. ఈ రోజున మా సలీం గారు మీకు తెలుసు, కోడికత్తి శ్రీను విషయంలో ఎవరికి సాధ్యం కానిది ఆయన సాధ్యం చేసుకుని కోడికత్తి శ్రీనుని బయటకు తీసుకుని వచ్చాడు. సుప్రీంకోర్టులో కూడా ఎన్ఐఏ బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి వెళ్ళినా కానీ ఈయన తీసిన ఆర్డర్ని వాళ్ళు ఏం కదపలేదు. ఈ రోజు నా కేసు ఏంటంటే, ఇవాళ హైకోర్టులో జరిగింది. సంపత్, రాజ్ సంపత్ అన్న అబ్బాయి హిందూపూర్లో అడ్వకేట్. అబ్బాయి 27 years, 26 years అబ్బాయి అడ్వకేట్ ప్రాక్టీసింగ్ చేస్తా ఉన్నాడు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యులో నేషనల్ సెక్రటరీ కింద పనిచేస్తా ఉన్నాడు. ఈ సెక్రటరీగా అతన్ని ఇన్ఛార్జ్ కింద కేరళ స్టేట్ వేయడం జరిగింది. ఈ అబ్బాయి అక్కడ కేరళ వెళ్ళాడు. కేరళ వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు కేరళ పదే పదే ఫోన్ చేసి, నీ మీద కేసు రిజిస్టర్ అయింది, నువ్వు ఇమీడియట్గా రావాలి, నువ్వు రాకపోతే మేము మీ ఇంట్లో వాళ్ళని తీసుకెళ్లాల్సి ఉంటుంది, ఇమీడియట్గా రావాలని చెప్పి భయపెడితే ఈ అబ్బాయి ఆ కేసు గురించి అని చెప్పి వచ్చాడు. మే 28వ తారీఖున వచ్చాడు. మే 28వ తారీఖున వస్తే ఆ కాల్ రికార్డ్స్ లో అబ్బాయికి 21 సార్లు 30 సార్లు ఈ పోలీసు అక్కడ ఉన్న రైట్ ఫోన్ చేసి బాగా బాగా హెరాస్ చేశాడు. అయిన తర్వాత ఆ అబ్బాయి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ కేసులో ఇతను అసలు ఫిజికల్ గా ఆ కేసు దగ్గర లేడు. వాళ్ళ పెద్దనాన్నతో పెట్టించిన కేసు అది. వాళ్ళ పెద్దనాన్నకి వాళ్ళకి పడక పెట్టించిన కేసు. దాంట్లో తక్కిన ముద్దాయిలందరికీ కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చేసి ఈ అబ్బాయి ఒకటిని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. 41 సిఆర్సిపి ఇవ్వకుండా మీరు ఎందుకు తీసుకొచ్చారని చెప్పి ఆవిడ ఈ బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇంకా మేజిస్ట్రేట్ ఇచ్చింది కాబట్టి షూరిటీ సమర్పించాలన్న ఉద్దేశంతో 29th ఉన్నాడు, ఆ పని మీద ఉన్నాడు. 28 కేరళ నుంచి వచ్చాడు. 29 అప్పటికి అతనికి థ్రెట్ ఉందన్న విషయం తెలుసు. 29th correct గా సాయంత్రం 5:30 6ంటికి వచ్చి కారు మీద వచ్చి సెటిల్మెంట్ రామ్జీ అన్నవాడు బలవంతంగా ఇతన్ని ఎక్కించుకెళ్ళిపోయి అతి కిరాతకంగా, అతి దారుణంగా, ఎన్ని కత్తిపోట్లు ఉన్నాయో కూడా లెక్కలేదు, ముఖాన్ని నరికేసి కళ్ళు పీకి చాలా అతి దారుణంగా చంపేశారు. ఏంటి, ఎందుకు చంపారు, వాళ్ళ మోటివ్ ఏంటంటే హిందూపూర్లో కేసీ కృష్ణారెడ్డి అన్న అతను ఇంతకుముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేశాడు. ఈ రామ్జీ అన్న అతను, సెటిల్మెంట్ రామ్జీ అన్న అతను వైఎస్ఆర్సీపీ, ఈ కేసీ కృష్ణారెడ్డి అన్న అతను రియల్ ఎస్టేట్ కమ్ అడ్వకేట్, చాలా ఇన్ఫ్లుయెన్స్. ఇతని ఫ్రెండ్ శ్రీకాంత్ అని చెప్పి ఆ శ్రీకాంత్ భూముల్ని ఈ కేసీ కృష్ణారెడ్డి గ్రాబ్ చేశాడని చెప్పి ఈ శ్రీకాంత్ తరపున ఇతను వాదిస్తా ఉన్నాడు. వాదిస్తా ఉంటే శ్రీకాంత్ నన్నా చంపేయాలి, లేకపోతే ఈయనన్నా సంపత్ అన్నా చంపేయాలన్న ఉద్దేశంతో ఇతను ఫస్ట్ ఒక ఈ బ్యాచ్ కి 5 లక్షలు ఇచ్చాడు. చంపిన తర్వాత ఫోటో పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక 10 లక్షలు ఎంత ఇచ్చాడు. ఆ దాంట్లో 7 లక్షలు రికవరీ చేశాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మే 29న జరిగింది. మే 29న జరిగితే అప్పటికి అందరూ కూడా ఎలక్షన్స్ దాంట్లో ఉన్నారు, రిజల్ట్స్ అనౌన్స్ చేసి దాంట్లో ఉన్నారు. మనకి జూన్ 4th results వచ్చినాయి. ఇది మే, జూన్, జూలై, ఆగస్ట్ 3 నెలలు వచ్చింది. ఇప్పుడు ఈ సెటిల్మెంట్ రామ్జీకేమో అక్కడ మేనేజ్ చేసి బెయిల్ ఇచ్చేశారు. అతనికి హెల్త్ బాగాలేదని. హెల్త్ బాగాలేకపోతే మనం చూస్తా ఉన్నాం, టెంపరీ బెయిల్ అనేది ఇస్తారు కానీ సెటిల్మెంట్ కి బెయిల్ ఇవ్వరు, పర్మనెంట్ బెయిల్ ఇవ్వరు. అదంటే పెర్మనెంట్ బెయిల్ ఇచ్చేసారు. ఇక 29వ తారీఖున మర్డర్ చేసినటువంటి KC Krishna Reddy A1, KC Nagarjuna Reddy A2, AE Sai Pratap Reddy A3. అంటే కృష్ణారెడ్డి కొడుకులు వీళ్ళిద్దరు. ఈ ముగ్గురు కూడా ఈ రోజు వరకు కూడా అరెస్ట్ అవ్వరు. అరెస్ట్ అవ్వకుండా ఈ రోజున హైకోర్టుకి యాంటిసిపేటరీ బెయిల్ గురించి తిరుగుతూ ఉన్నారు. చంపింది వాళ్ళని హిందూపూర్ పట్టణం మొత్తం తెలుసు. తర్వాత పోలీసులతో పిలిపించి పోలీసులు పూర్తిగా కుమ్మక్కయ్యి ఈ కేసులో పోలీసులు సహకారంతో చంపించారన్నది కూడా హిందూపురంలో అందరికీ తెలుసు. పాత ఎస్పీకి 50 లక్షల వరకు ఇచ్చారన్నది కూడా అందరూ చెప్పుకునే విషయం. ఈ కేసు 29లో మర్డర్ చేస్తే అతను ఎక్కడున్నాడో అన్నది పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న అందరికీ తెలుసు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నప్పుడు సిఐ రైటర్కి కాల్ రికార్డ్ చేస్తే ప్రతిరోజు అతని కాల్స్ ఉంటాయి. అదేవిధంగా ఎస్పీకి ఈ కేసుని మాఫీ చేయాలని చెప్పి కొత్త ఎస్పీ వచ్చిన మాధవరెడ్డి, పాత ఎస్పీ మాధవరెడ్డి, మాధవరెడ్డి కొత్త ఎస్పీని కూడా మేనేజ్ చేశాడు అనుకుంటా, ఆవిడ కూడా పట్టించుకోవట్లేదు. నేను హోమ్ మినిస్టర్ అనిత గారితో కూడా నేను మాట్లాడాను. అనిత గారితో కూడా మాట్లాడి ఇలా ఉంది, పైగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన లీడర్ని ఇలా చంపేశారు, చంపేస్తే దీని మీద ఇటువంటి ఇప్పుడు వరకు కూడా ఏమి చర్యలు తీసుకోలేదు అంటే నేను తప్పకుండా తీసుకుంటానని ఆవిడ కూడా చెప్పాను. నేను మాట్లాడే దగ్గర దగ్గర 20-25 రోజులు అయింది ఆవిడ, ఇప్పటికీ అరెస్ట్ చేయలేదు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అతను ఎలా మేనేజ్ చేస్తున్నాడో అన్నది మనకి కళ్ళ కట్టినట్టుగా దీనికి కేసులో కనపడతా ఉంది. ఈ కేసులో కేసీ కృష్ణారెడ్డి కన్నా ఈ కేసులో ఈ మర్డర్లో రాజ్ సంపత్ని చంపిన వాళ్ళు అసలు A1 కింద ఎస్పీ మాధవరెడ్డిని పెట్టాలి, A2 కింద రైట్ని పెట్టాలి, A3 కింద ఆ సిఐని పెట్టాలి, A4 కింద కేసీ కృష్ణారెడ్డిని పెట్టాలి. ఎందుకంటే పోలీసుల ప్రమేయంతో పోలీసులే దీని అంతటికీ బ్యాక్గ్రౌండ్ ఉండి కేరళలో ఉంటున్న కాంగ్రెస్ పార్టీ గురించి పనిచేస్తున్న సంపత్తిని తీసుకొచ్చి చంపారు. దీని మీద దురదృష్టకరం ఏంటంటే మా పిసిసి ప్రెసిడెంట్ కూడా కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎన్ఎస్యూఐ నేషనల్ ప్రెసిడెంట్ వచ్చారు. తర్వాత నేను ఫైట్ చేసి ఎస్సీ ఎస్టీ కాంపన్సేషన్ అది ఇప్పించాను. నేను చాలా చాలా సార్లు వెళ్ళాను. తర్వాత ఈ కేసు లాభం లేదు, సలీం గారు అయితేనే దీనికి న్యాయం చేయగలరంటే వేళ సలీం గారు ప్రిపేర్ చేసుకున్న క్వశ్చన్లు అన్ని జడ్జి గారు. విచిత్రం ఏంటంటే ఈ కేసులో అసలు ఒక అడ్వకేట్ ని చంపేస్తే ఇన్ని రోజులు అరెస్ట్ చేయకుండా యాంటిసిపేటరీకి మీరు ఎలా వచ్చారు? అసలు అతనికి సెటిల్మెంట్ రామ్జీ అన్నవాడికి మీ బెయిల్ ఎలాగిచ్చారు? అలాగే పోలీసులు దీంట్లో కుమ్మక్కయ్యారన్నట్టుగా కనబడతా ఉంది. ఇది ఏంటిది ఈ కేసు? దీనికి యాంటిసిపేటరీ బెయిల్ ఇమ్మని మీరు ఎలా అడుగుతున్నారు అంటే, నేను ఇక్కడ చెప్తున్నది ఏంటంటే, తెలుగుదేశం ఉన్నందుకు, వైసీపీ ఉన్నప్పుడు ఏదైనా మర్డర్ జరిగినప్పుడు తెలుగుదేశం గగ్గోలు పెడతా ఉండేది. 3 నెలలు అయిపోయినా కానీ ముద్దాయిల్ని తెలుగుదేశం అరెస్ట్ చేయలేదంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం అన్నది కొత్త సీసాలో పాత నీరే. వైసీపీకి తెలుగుదేశానికి ఏమి సంబంధాలు పెద్దగా భేదాలు అన్నీ కనబడట్లేదు. సేమ్ వాళ్ళ హయాంలో ఎలా జరిగింది, వీళ్ళ హయాంలో జరుగుతుంది. ఏంటంటే మీటింగ్లు పెడుతున్నారు, సమీక్షలు అంటున్నారు, కానీ ఒక్క విషయంలో కూడా చర్యలు తీసుకున్నట్టుగా ఎక్కడ కనబడలేదు. ఒక దళిత అబ్బాయిని మూడు, నేను అప్పటికి కాంపన్సేషన్ విషయంలో కూడా ఎఫ్ఐఆర్ గానే కాంపన్సేషన్ ఇవ్వాలి కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వేశారు కాబట్టి నేను ఫైట్ చేసిన 40 రోజులు, 40 రోజులకి కాంపన్సేషన్ అన్నది ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ వేసిన 40 రోజులు. కాబట్టి సిస్టమ్ అన్నది ఏమి బాగుపడలేదు. ఇది హోమ్ మినిస్టర్కి నేను పర్సనల్ గా చెప్పినా కానీ ఆవిడ కూడా ఏం చేయలేదంటే మరి తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకు కూడా హస్తం ఉందా, లేకపోతే దళితుల మర్డర్లు మనం పట్టించుకోవసరం లేదు అని అనుకుంటున్నారా అన్నది కూడా సందేహంగా ఉంది. ఈ కేసుని మేము డెఫినెట్ గా మేము న్యాయమూర్తి గారిని, హైకోర్టు న్యాయమూర్తి గారిని వేడుకుని ఏం వేడుకోదలుచుకున్నామంటే, ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పండి. ఎందుకంటే వాళ్ళు డిపార్ట్మెంట్ అందరినీ మేనేజ్ చేసేసారు కాబట్టి ఈ కేసును సిబిఐకి అప్పచెప్పండి అని చెప్పి మేము కోరదాం అనుకుంటున్నాం. డెఫినెట్ గా ఆ రకంగానే మేము వెళ్తామని మీకు తెలియజేస్తూ ఈ కేసుని మీరు ఒకసారి కూలంకషంగా పరిశీలించమని కూడా తెలియజేస్తాం.
నా పేరు అబ్దుల్ సలీం, advocate, practicing advocate in High Court. So Sampath Kumar advocate murder కేసుల ఫ్లా అంటే దానిలో లోపల ఏమున్నాయి, పోలీసు వాళ్ళు చేసిన హస్తం ఏముంది అంటే మీరు అర్థం చేసుకోండి. సంపత్ కుమార్ మర్డర్ అయిన తర్వాత ముద్దాయికు పట్టుకున్న తర్వాత పోలీసు వాళ్ళు ఇప్పుడు వరకు పోలీస్ కస్టడీ చేసి వాళ్ళని ఏది డీటెయిల్స్ లాగలేదు. మీరు అర్థం చేసుకుని చిన్న చిన్న కేసులు, దొంగతనం కేసుల పోలీస్ కస్టడీ తీసుకుంటారు. కానీ ఒక National Student Union of India General Secretary is the close friend of the Rahul Gandhi. మీరు గూగుల్లో సంపత్ కుమార్ అడ్వకేట్ చూస్తే number of photos, number of videos Rahul గాంధీతో జోడో యాత్రలో ఆయన ఉండడు. ఆయన is a in-charge of the Kerala election campaigner.
సో అటువంటి మనిషి మర్డర్ అయిన తర్వాత కూడా ఇప్పుడు వరకు పోలీసు వాళ్ళు మర్డర్ చేసిన ముద్దాయిలకు నలుగురు పట్టిన తర్వాత కూడా పోలీస్ కస్టడీలో ఇంట్రాగేషన్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్ చేయలేదంటే ఎంత పోలీసు హ్యాండ్ ఇన్ గ్లో ఉంది ముద్దాయిలతో మీరు అర్థం చేసుకోండి. Point number 1. Point number 2 ఏముందంటే, ఈ కేసులో ముద్దాయికి కృష్ణారెడ్డి అండ్ అదర్స్ కి ఎవరున్నారు డిఫెన్స్ లాయర్ పోసాని వెంకటేశ్వర్ గారు చేతిలో సిడి ఫైల్ వచ్చింది. కానీ అదే సిడి ఫైల్ రాలేదని 4 టైమ్ పీపీ ఎవరు ఉన్నారు, ఏజీపీ ఎవరు ఉన్నారు హైకోర్టులో ఆయన కోర్టుకి రిక్వెస్ట్ చేశారు, నా దగ్గర సిడి ఫైల్ రాలేదు, అందుకే నేను ఈ కేసు డీటెయిల్స్ మీకే ఇన్లైట్ చేయలేదు అని కోర్టుకి ఇన్లైట్ చేయలేని విషయము. కానీ పోసాని వెంకటేష్ ఎవరు ఉన్నారు ఈ ముద్దాయికి లాయర్, అతనికి ఎలా వచ్చింది? ఇది చాలా వాల్యూబుల్ అండి. ఈ రెండు పాయింట్స్ మీద మీరు అర్థం చేసుకుంటే ఈ కేసులో ఎంత మనీ ట్రయల్ అయింది, ఎంత మనీ సర్క్యులేషన్ అయింది మీరు అర్థం చేసుకోండి. సో ఇన్ this కేసులో మనం కూడా చాలా సీరియస్ గా ఉన్నాము, పోలీస్ మీద నమ్మకం లేదు. ఈ కేసు సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయాలని మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. థర్డ్ పార్టీతో దీన్ని ఎంక్వైరీ చేసి ఎవరెవరు దీంట్లో ముద్దాయిగా ఉన్నారు, నిందితులు ఉన్నారు, వాళ్ళకు చట్ట అకార్డింగ్ టు లా శిక్షణని ఆశిస్తున్నాం హైకోర్టులో. ఎందుకంటే ఇప్పుడు ఎవరు సెటిల్మెంట్ రామ్జీ అతను ఆల్రెడీ ఎన్నో మర్డర్ కేసులు ఉన్నాయి. అటువంటి హిస్టరీ ఉన్న ముద్దాయికి బెయిల్ ఇచ్చారు. అతను లివర్ పని లివర్ ప్రాబ్లం అంటే ఎంత ఇది ఉంది చెప్పండి. అదే చిన్న చిన్న కేసుల మీరు చూశారు, మన కోరికకి 5 సెంటీమీటర్ ఇంజూరీ మీద సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ కి. కానీ ఇక్కడ ఒక అడ్వకేట్, ఆ అడ్వకేట్ కూడా స్పెషల్ యాక్ట్ ఉంది, దళిత్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉంది. అతనికి సంపింది ఎంత ఏమంటారు హీనియస్ క్రైమ్ చేశారు. కానీ అటువంటి ముద్దాయికి బెయిల్ ఇచ్చారంటే మీరే ఏమంటారు మీడియా అయిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీన్ని గమనించి మీరే ఒక నిర్ణయించాలని ఆశిస్తున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.